వాళ్ళని చూసి ఆవేశపడక, ఆవేదన పడక నీతో మంతనాలు చైనా నీ దుష్ట రాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రుదర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహంలో కరిగిన ఈ గుండె కరడు కట్టింది. మీ పాలనపై పగపట్టింది. రేగిన ఈ అగ్ని జ్వాల చల్లారదు. మీ అధికారం అంతమయ్యేంత వరకు, ఆఖరి జల ప్రాణి ఈ గడ్డ వదిలి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్త వర్షాలే, ఈ జీవన మరణ పోరాటమే. ఎవడు వాడు ఎచటి వాడు, ఎవడు వాడు ఎచటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం కొండబలం కబలించే దుండగీడు, మానధనం ప్రాణధనం దోచుకునే దొంగవాడు, తగిన శాస్తి చెయ్యరా, తరిమి తరిమి కొట్టరా, తెలుగు వీర లేవరా, దీక్ష పూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఈ దేశం ఈ రాజ్యం, ఈ దేశం ఈ రాజ్యం నాదే అని చాటించి, ప్రతి మనిషి తొడలు కొట్టి శృంగలాలు పగుల కొట్టి, సురకత్తులు పదును పెట్టి తుది సమరం మొదలుపెట్టి సింహాలై గర్జించాలి. వందే మాతరం, వందే మాతరం. ఎక్కడ భయానికి తావులేదో, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తు తిరగలడో, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరో అలాంటి సంఘాన్ని, రామరాజ్యాన్ని నేను కోరుకుంటున్నాను. ఎండకి ఎండుతూ, వానకు తడుస్తూ రేంపలు శ్రమించిన ఒక్క అరపూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలు శరీరాన్ని కప్పలేక సిగ్గుతో అవమానంతో కుంగిపోయే నా చెల్లెళ్ళు, తల్లి పాలు లేక తాగడానికి గంజినీళ్ళు కూడా లేక సొమ్మసిల్లు పడిపోయే పసిబిడ్డలు. నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. అల్లూరి సీతారామరాజు గారి యొక్క వర్ధంతి సందర్భంగా అనేక విషయాలు మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు ఏదైతే బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసిన, అంటే ప్రపంచంలోనే ఆ బలమైన బ్రిటిష్ శక్తి, అదే బ్రిటిష్ సైనిక శక్తిని ఎదిరించిన అల్లూరి సీతారామరాజు గారు తన యొక్క ఏదైతే ఆ బ్రిటిష్ వాళ్ళతో ధైర్యంగా ఎదుర్కొన్న సందర్భాలు ఏమున్నాయో అవి ఆ అల్లూరి సీతారామరాజు సినిమాలో కూడా చూపించడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని వీడియోలు, డైలాగులు కూడా మీకు వినిపించడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం అల్లూరి సీతారామరాజు గారు 1924 మే 7న ఏదైతే మనకి ఆ రంప తిరుగుబాటు అంటే రంపచోడవరంలో జరిగిన ఏదైతే బ్రిటిష్ వాళ్ళపై జరిగిన తిరుగుబాటు ఏదైతే ఉందో దాన్ని రంప తిరుగుబాటు అంటారు. ప్రస్తుతం ఈ యొక్క రంపచోడవరం అనేది ఒకప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది. ప్రస్తుతం ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఏదైతే మనకి అల్లూరి సీతారామరాజు గారిని కాల్చి చంపిన ప్రదేశం చింతపల్లి ఫారెస్ట్ ఏదైతే కొవ్వూరు ప్రాంతం ఉందో, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు ఎటువంటి విచారణ కావచ్చు, లేకపోతే ఏ రకమైన విచారణ చేయకుండా అల్లూరి సీతారామరాజు గారిని చనిపోయడం వల్ల, ఏదైతే కాల్చి చంపడం వల్ల ఈ యొక్క అల్లూరి సీతారామరాజు యొక్క ఏదైతే ఉద్యమం ఉందో అది దేశవ్యాప్తంగా బాగా అక్కడ ఉన్న ప్రజలు బాగా చైతన్యం అవ్వడం జరిగింది. అందుకే అల్లూరి సీతారామరాజు గారికి విప్లవ వీరుడు అంటే, విప్లవ వీరుడు అంటే ఒక చైతన్యం నింపిన వీరుడుగా మనం అందరూ ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారికి ఆ ఒక్క పేరు, ఎందుకంటే విప్లవ వీరుడు అంటే చైతన్యం, అంటే ప్రజల్లో ఆ రకమైన చైతన్యాన్ని కలిగించిన వ్యక్తిగా అల్లూరి సీతారామరాజు గారికి యొక్క పేరు, ఆ గౌరవం ఉంది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు చనిపోయి ఇప్పటికీ సుమారుగా 100 సంవత్సరాలు పైగా అవుతున్నా సరే, ఈ రోజు కూడా సమాజంలో అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్ఫూర్తి కావచ్చు, లేకపోతే ఫైటింగ్ స్పిరిట్ కావచ్చు, లేకపోతే దేశభక్తి కావచ్చు, ఇంకా ఈ ప్రజల్లో ఇంకా నిండి ఉంది అంటే అది అల్లూరి సీతారామరాజు గారు చేసిన పోరాట స్ఫూర్తి, బ్రిటిష్ వాళ్ళపై ఆయన ఎదుర్కొన్న ధైర్య శైలి కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని అదేవిధంగా పార్లమెంట్లో పెట్టాలి. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని అమరావతిలో కూడా పెట్టాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారి ఆ విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టాలని అనేక సంవత్సరాలుగా ఉన్న డిమాండ్ కూడా ఇప్పటికీ నెరవేర్చలేదు. ఖచ్చితంగా పార్లమెంట్లో అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పెట్టాలి. అదేవిధంగా అమరావతిలో కూడా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.